ఇప్పుడు మేమైతే హంపీలో ఉన్న విరూపాక్ష దేవాలయం ముందే ఉన్నామండి. ప్రధాన గోపురం 11 అంతస్తుల ఎత్తులో ఉంది. కానీ గుడి ముందే ఉన్నాం కదా, గుడి చుట్టుపక్కలంతా చూపిస్తున్నానండి. ఎటు పక్క చూసినా ఇలాంటి రాతి మండపాలే. మనకి దారిలో కూడా అన్నీ ఎక్కువగా ఇలాంటివే కనిపిస్తున్నాయి. కొండపైన కూడా అన్ని రాతి మండపాలే కనిపిస్తుంటాయి అన్నమాట. హంపిలో వచ్చే దారంతా ఇలానే ఉంది. ఇక్కడ కొండముచ్చులు అయితే గుడి ముందు చాలా ఉన్నాయండి. అక్కడ చెట్టు మీద కూడా ఉన్నాయి. ఆ చెట్టు మీద అయితే చాలా ఉన్నాయి. వచ్చే దారంతా మేము దారిలో చూస్తూ వచ్చామండి. షాపింగ్ అయితే మాత్రం చాలా బాగుంది. అన్నీ రాతి విగ్రహాలే, రకరకాల మోడల్స్లో విగ్రహాలు అన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయి. వెళ్ళేటప్పుడు మీకు షాపింగ్ అంతా చూపిస్తాను. గుళ్ళోకి ఎంటర్ అవ్వగానే చక్కగా ఏనుగు కూడా ఉందండి. వెళ్ళి ఫొటోస్ దిగొచ్చు, కానీ అటువైపు దారి వేరు. విరూపాక్ష దేవాలయం విజయనగర నిర్మాణానికంటే ముందే నిర్మితమైందంట. ఇంకా ఇక్కడ ముఖమండపంలో నుండి గర్భగుడిలోనికి దారి లేదు. ఉగ్రరూపుడైన స్వామివారికి ఎదురుగా వెళ్ళకూడదని నియమాన్ని అనుసరించి స్వామివారి దర్శనానికి భక్తులు వెళ్ళటానికి గర్భగుడికి ఇరువైపులా మెట్ల దారి ఉంటుంది ఇక్కడ.
ఏ ఏనుగు వస్తుంది, అయ్యో అడిపోతుంది, అటు వెళ్ళిపోతుంది.
ఇక్కడ విరూపాక్ష ఆలయంలో ఇంకా మనం దర్శించుకోవడానికి చాలా ఆలయాలు ఉన్నాయండి. ఇక్కడ మేము వచ్చిందైతే ఒక గుహ లోపలికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నాం. ఇక్కడ గుడి లోపల కూడా ఇంకొక గోపురం ఉందండి. మెయిన్ గోపురం అయితే చూసాం కదా, ఎంట్రన్స్లోనే చూపించాను. ఇది రెండో గోపురం, గుడి లోపల ఉంది. ఇదైతే మెయిన్ గోపురం కంటే కొంచెం చిన్నది. ఈ గోపురాన్ని శ్రీకృష్ణదేవరాయలు కట్టించారంట. అందుకనే ఈ గోపురాన్ని రాయల గోపురం అని పిలుస్తారంట. ఆలయంలో ఇంత కోనేరు ఉందండి. ఈ కోనేరులో ఎప్పుడూ నీరు ఉంటుందంట, ఎండిపోవటం అనేది ఉండదు. 365 రోజులు నీరు ఇలానే ఉంటుందంట. ఏనుగునైతే ఈ దారినే తీసుకెళ్లారు, అంటే దానికి స్నానం చేయించడానికి. ఈ లోపల ఇక్కడ ఆలయాలన్నీ మనం దర్శనం చేసుకుందాం. ఇక్కడ గర్భగుడి చుట్టూ వరండాలో ఇతర దేవతా ఉపాలయాలు కూడా ఉంటాయి. అవి పాతాళేశ్వర ముక్తి నరసింహస్వామి, శ్రీ వెంకటేశ్వర మహిషాసుర మర్దిని వంటి దేవతామూర్తుల విగ్రహాలు ఉంటాయండి.
మనం ఏ ఆలయంలో చూసినా ఒక నందీశ్వర విగ్రహమే కనిపిస్తుంది కదండి. ఇక్కడ మండపంలో 3 నందీశ్వరుల విగ్రహాలు ఉన్నాయన్నమాట. పక్కన ఇంకొక నంది విగ్రహం ఉంది. కాకపోతే ఏ ఆలయంలో మేము ఇలా చూడలేదు, అందుకనే మీకు వీడియోలో చూపిస్తున్నాను అనమాట. విరూపాక్ష దేవాలయం అయితే చాలా పెద్దదండి. లోపల చాలా ఆలయాలు ఉన్నాయి. అన్నీ దర్శనం చేసుకొని మేము రిటర్న్ బయలుదేరాము. మేము రిటర్న్ బయలుదేరేటప్పుడు ఇక్కడ చుట్టుపక్కల అంతా మీకు ఒకసారి రౌండ్గా చూపిస్తున్నాను అనమాట. ఇది చాలా పురాతన గుడి అండి. ఇక్కడ గైడ్స్ కూడా ఉంటారు. అంటే తెలియని వాళ్ళు ఇతర దేశస్తులు వస్తారు కదా, వాళ్ళైతే గైడ్స్ పెట్టుకొని అంతా గుడి గురించి వివరంగా కనుక్కుంటున్నారు. ఇక్కడ పక్షులు చూడండి, ఆ గోపురం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాయి అన్నమాట. ఇవాళ హంపీలో మా జర్నీ అంతా ఆటోలోనే అనమాట. ఎందుకంటే మేము వచ్చిన ట్రావెల్ బస్ నుంచి ఈరోజు ఈ హంపీలో అయితే ఆటోలోనే మా జర్నీ ఉంటుంది. విరూపాక్ష దేవాలయం నుండి ఇప్పుడు మేము వచ్చింది విఘ్నేశ్వర ఆలయం. అంటే వినాయకుడికి ఇక్కడ పూజలు జరగవని చెప్పారు. ఎందుకంటే మేము ఆటోలోనే ట్రావెల్ చేస్తున్నాం కదండి, ఆటో డ్రైవరే మా గైడ్ అనమాట. ఇక్కడ మాకు గుడి గురించి మొత్తం వివరంగా చెప్పి చూసిరండి అని పంపిస్తాడు. ఈ ఆలయం అయితే ముందు వినాయకుడి విగ్రహం చెక్కిన తర్వాత ఈ ఆలయం అంతా కట్టడం పూర్తయిందంట. పూర్తయిన తర్వాత ఇక్కడ గొడవలు అనేవి చాలా జరిగినాయి. ఆ గొడవల్లో వినాయకుడి విగ్రహం ఒక పార్ట్ అయితే దెబ్బతిన్నది. అందుకని చెప్పి పూజలు జరగవు, ఓన్లీ టూరిస్టులకి ఇలా చూపిస్తామని చెప్పారు. కానీ ఇక్కడ నుంచి వ్యూ అయితే మాత్రం చాలా బాగుందండి. గుడి చాలా హైట్లో ఉంది. మీకు ఇక్కడి నుంచి చూపిస్తున్నాను కదా, చాలా బాగుంది నిజంగా వ్యూ అయితే మాత్రం. ఇప్పుడు గుడి లోపలికి వెళ్దాం. 18 అడుగుల ఎత్తులో ఉన్న ఏకశిలా విగ్రహం అండి. అంటే గుడి నిర్మాణం అప్పుడే ఓన్లీ వినాయకుడి మీదే వెలుగు పడేటట్టుగా ఇక్కడ నిర్మాణం జరిగింది. అంటే మేము గర్భగుడిలో ఉన్నాం, లోపలైతే చాలా పెద్దది గుడి. వినాయకుడి గుడి అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే ఇంకొక ప్లేస్కి వచ్చాం. ఈ ప్లేస్ స్టోరీ కూడా ఆటో అతను చెప్పి మాకు ఇక్కడ పంపిస్తారనమాట. అదిగోండి అక్కడ మనం వెళ్ళాల్సింది బడవి శివలింగ నరసింహస్వామి. అంటే పూజలు జరగవు, ఓన్లీ మనం విగ్రహాలు చూడటం వరకే.
చేతులన్నీ ధ్వంసం చేసేసారు.
అదే
అది అమ్మవారి చెయ్యి.
సంకలం వచ్చింది, అందుకే ఆయన చెయ్యింది.
నరసింహస్వామి పక్కనే ఉన్న శివలింగం దగ్గరకు వచ్చామండి.
ఒక్కొక్క లింగానికి అలా ఉన్నది. అదే ఋషులు కానీ మునులు కానీ ప్రతిష్ఠించింది, వీళ్ళు సేవ చేశారు.
ఆహా, 3 అడుగులు నీళ్ళ లోపలికే ఉంటుంది శివలింగం. మొత్తం ఎన్ని అడుగులు చెప్పారు శివలింగం?
12 అడుగులు ఉంటుంది.
అమ్మవారి రూపు కూడా ఉంది చూడు శివలింగం మీద, కళ్ళు ముక్కు ఉంది.
కళ్ళు అమ్మవారు కాదు, శివయ్య మూడు కళ్ళు,
శివయ్య కళ్ళు.
శివయ్య కళ్ళ,
శివయ్య కళ్ళు, బ్రహ్మసూత్ర శివలింగ.
అమ్మవారి.
బ్రహ్మసూత్ర శివలింగం. అవును, ఈ శివలింగానికి పూజలు చేస్తున్నారు కదా,
వాళ్ళు వచ్చి చేసిపోతారు.
అదిగో రోజు పూజలు జరుగుతున్నాయి.
అక్కడ లక్ష్మీ స్వామికి పూజలు లేవు.
ఇప్పుడు మేము వీరభద్రస్వామి ఆలయానికి వచ్చాం. ఈ ఆలయంలో వీరభద్రస్వామి విగ్రహం చాలా పెద్దది అని చెప్పారు. అదిగోండి స్వామివారు. హంపీలో ఏ ఆలయంలో చూసినా 3 నందీశ్వర విగ్రహాలు ఒకే చోట కనిపిస్తున్నాయి.
లేదు విగ్రహం.
అదే విగ్రహం లేదు కాబట్టే పూజలు లేవు ఇక్కడ. శివలింగం లేదు. పైన చూడు భలే వెరైటీగా ఉంది. అంటే సూర్యకిరణాలు పట్టడానికి భలే పెట్టారు. శివలింగం మీద సూర్యకిరణాలు పట్టడానికి. ఇవన్నీ పగలగొట్టేసిన గుళ్ళు.
పక్కనే అమ్మవారి గుడి ఉంది. ఇప్పుడే అలంకారం చేసినట్టున్నారండి. ఉగ్ర రూపంతో కళ్ళున్న అమ్మవారి ఫేస్ వరకే ఇక్కడ విగ్రహం అనమాట. కిందంతా మట్టి నేల, పక్కనే అరటి బోదలు పెట్టి బుగ్గను చుక్కను పెట్టుకొని అమ్మవారి అలంకారం అయితే చాలా కళగా ఉందండి. అమ్మవారి గుడి దగ్గర నుంచి ఇప్పుడు ఇంకొక ప్లేస్కి తీసుకొచ్చాడు. మేము తీసుకొచ్చుకున్న స్నాక్స్ అన్నీ తింటూ ఈ విగ్రహాలన్నీ చూస్తున్నాం. తవ్వకాల్లో బయటపడ్డ విగ్రహాలండి ఇవన్నీ. చాలా బాగున్నాయి ఈ విగ్రహాలు అయితే చాలా ఉన్నాయి. మనం చూడాలి కానీ హంపీలో ఇలాంటివి వందల్లోనే ఉండొచ్చు. అన్నీ మీకైతే కొన్ని చూపిస్తున్నారండి క్లారిటీగా, చాలా బాగున్నాయి.
చిన్నది గుడి మండపం చూడు ఎంత బాగా కట్టారు, చాలా బాగుంది.
గోపురం లాగా పడింది.
లింగపీఠ. ఇక్కడ విగ్రహాలు. ఓ అక్కడి నుంచి అన్నీ చాలా ఉన్నాయి విగ్రహాలు. పెద్ద పెద్ద విగ్రహాల నుంచి చిన్న విగ్రహాల దాకా చాలా ఉన్నాయి. చుట్టుపక్కల మొత్తం విగ్రహాలే. అటు round up building round up అంతా ఉన్నాయి.
విగ్రహాలు చూసిన తర్వాత పక్కనే ఉన్న రాజుగారి కోట అనమాట. అంటే ఇప్పుడు రాజుగారు అయితే లేరు కానీ రాజుగారి కోట అయితే మనం చూడొచ్చు. ఇప్పుడు ఆ రాజుగారి కోటలోకి ఎంటర్ అయ్యి అక్కడ ఏమేమి ఉన్నాయో చూడొచ్చు అనమాట మనం. ఇప్పుడు ఫస్ట్ అయితే పార్కు చూస్తున్నామండి. ఎంటర్ అవ్వగానే పెద్ద గార్డెన్ అయితే చాలా విశాలంగా ప్రశాంతంగా ఉంది. ఇదిగో మా ఫ్రెండ్స్ వెళ్తూ వీడియో తీయమంటున్నారు.
మనము ఏముందిలే అనుకుంటాం కానీ
కొన్ని శివలింగం లాగా ఉంది చూడు, శివలింగమే కదా.
శివలింగం
అమరావతిలో శివలింగం, అమరావతిలోనే ఎత్తుగా ఉండేది.
కానీ బాగుంది.
ఈ స్టోన్ వేరు నరేంద్ర, ఈ స్టోన్ వేరు, బ్లాక్ స్టోన్ కాదు కదా.
బ్లాక్ స్టోన్ కాదు, వైట్.
పాలరాతి కూడా కాదు, పాలరాతి ఎందుకు చూడు.
ఐకా పిల్లర్ అంట.
పిల్లరా
అయ్యో గోపురం చెక్కుళ్ళు ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి.
ఐకా పిల్లర్.
ఇవి కూడా అన్నీ దొరికినాయి అనుకుంటాను.
కానీ పిల్లర్లా లేవు, శివలింగం లాగా ఉంది.
ఏంటది?
పిల్లర్స్ వస్తారు చూడు, స్తంభాలు పైకి.
పిల్లర్సా?
అబ్బాయి చూడు, అబ్బాయి ఎంత బాగుందో.
అదే ఇక్కడ గోపురం చెక్కుళ్ళు అన్నీ చాలా బాగున్నాయి. అదిగో చూడు,
చూసొచ్చి అలా చేశారు.
నాగేంద్ర స్వామి పళ్ళు పడి నాగా అని చెప్తుంది.
పడినాగా.
ఇది వాచ్ టవర్. ఈసారి మన ఇంట్లో కూడా ఇట్లాంటివి పెట్టుకుంటే పోద్దేమో.
అయ్యా మీ ఇంట్లో లేదు, అపార్ట్మెంట్లో మీ ఫ్లోర్లో పెట్టుకోయ్యా.
మా ఫ్లాట్ అంత ఉంది ఇది.
అదే చేస్తున్నా లత.
రాజుల కోనేరు అనమాట ఇది. ఇలాంటి స్విమ్మింగ్ పూల్ అయితే చాలా బాగుంటుంది. 10 అడుగుల పైన ఉంది,
ఏం 10 అడుగులు?
ఎక్కువే ఉంది కదా.
20 ఉండదు,
20 అడుగుల పైనే ఉంటుంది.
వామ్మో చాలా పెద్ద.
మనమే 6 ఉన్నాము, 5.5 ఉన్నాము, మనకు 2 ఇంతలు ఉంది.
దాంట్లో పావు వంతు మన హైటు అది. దీని నిండా నీళ్లుంటే బాగుంటాం మనం.
దిగిన కాడ నుంచి పైకి దాకా చూసుకోవాలి.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మండపం రాణిగారి మండపం. ఇక్కడైతే కూర్చోకూడదంట, ఓన్లీ నుంచోనే ఫొటోస్ దిగాలి. మాకు తెలియక కూర్చొని వీడియో తీసేసుకున్నాం. తర్వాత సెక్యూరిటీ వాళ్ళు వచ్చి చెప్పారనుకోండి, అప్పటికే మా వీడియో అయిపోయింది. ఇంకొంచెం లోపలికి వచ్చిన తర్వాత అదిగోండి అక్కడ కనిపిస్తున్నాయన్నీ రాజుగారి రూమ్స్ అంట. కాకపోతే మేము అనుకున్నాం తలుపులు ఏం లేవు కదా, రాజుగారి రూమ్స్ అంటున్నారు అని చెప్పి. రాజుగారి కోట చూసిన తర్వాత ఇప్పుడు ఇంకొక ప్లేస్కి వెళ్తున్నామండి. ఆ ప్లేస్కి వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి లోపలికి వెళ్ళటానికి ఈ వెహికల్ అయితే ఎక్కాలి. దీనికి 20 రూపీస్ ఛార్జ్ అనమాట.
హంపీలో మేము సరిగమా పదనిస స్తంభాలు చూడటానికి వెళ్తున్నాం.
పదనిస స్తంభం చూడటానికి వెళ్తున్నాం.
ఎందుకంటే అప్పుడు నాగేశ్వరరావు వచ్చి వాయించాడు సరిగా మళ్ళీ ఏకశిల పైన లోకేశ్వర వడిలోడని ఈ మేడం వాళ్ళు వచ్చి చూసి వచ్చారు.
అది
सर जी आपका लेफ्ट साइड देखिए, ये मंडप का नाम बोलते हैं सर प्रोसेशन मंडप है। और पौर्णिमा और अमावस दिन सर शिवा और पार्वती सॉरी पांडुरंग और रुक्मिणी के इधर फंक्शन चलता था सर। ये एक्चुअली 12 साल का पहले पूरा प्राइवेट लैंड के अंदर ही था, अभी नहीं है, गवर्नमेंट लिया ना सर, इसलिए लास्ट ईयर G20 भी किया सर।
अच्छा,
G20 का बाद में नया व्हीकल भी, बाद में रोड भी थोड़ा वाइड भी हुआ।
G20 पे यहाँ पे आए थे वो लोग।
हाँ सर, मैं G20 में एंगेजमेंट अप्रैल महीने में शादी भी था। अभी बारिश का पानी है, अभी बारिश का पानी है सर।
किसका शादी था?
बाद में लेफ्ट टू राइट साइड दिखता है ना सर पिलर, एಣ್ಣೆ ಏನಮ್ಮ ಅದು ಎಣ್ಣೆನಾ?
తెలుగులో కూడా చెప్పాలి కదండి, అసలు ఏం చెప్పట్లేదు.
लेफ्ट और राइट साइड दिखता है ना सर, ये पूरा घोड़ा मार्केट है। घोड़ा कहाँ से आता है मालूम है? Chinese, Persian, Portuguese, Arab and Mongolian sir.
వెహికల్లో నుంచి మెయిన్ ప్లేస్కి ఇప్పుడు వచ్చామండి. ఇప్పుడు మనం ఎదురుగా చూస్తున్న గోపురం అదే పగిలిపోయింది కదా, పాండురంగడి గుడి అనమాట. ఒకప్పుడు ఫస్ట్ పాండురంగ విగ్రహం ఇక్కడ ఉండేది. బ్రిటిష్ వాళ్ళు కొల్లగొట్టినప్పుడు విగ్రహాన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ పండరీపురంలో పెట్టారు. అక్కడ గుడి ఫేమస్ అయిపోయింది. ఈ గుడి క్లోజ్ అయిపోయిందంట. గుడి లోపలికి వెళ్ళి చూసేటప్పుడు ఇక్కడ స్తంభాల మండపాలు అయితే మనం హంపీలో ఎంటర్ అయినప్పటి నుంచి వస్తూనే ఉన్నాయండి. ఇలాంటి మండపాలు అయితే చూస్తూనే ఉన్నాం కదా, ఇక్కడ కూడా అలాంటి మండపాలే చాలా ఉన్నాయి. గుడిలోకి ఎంటర్ అయ్యి లోపల ఏముందో చూద్దాం. పాండురంగడి ఒకప్పటి మొదటి ఆలయం చాలా పెద్దదండి. లోపల మండపాల్లో అన్నిటికీ వెళ్ళి చూసాము. విగ్రహాలు అయితే ఉండవు కానీ మండపాలు చాలా పెద్దయి. ఇదిగోండి ఇప్పుడు నేను చూపిస్తుంది అయితే 50 రూపీస్ నోటు మీద ఉండే అంటే స్టాచ్యూ అనమాట. స్టోన్ స్టాచ్యూ ఇది. 50 రూపీస్ నోట్ మీద అందరూ 50 రూపీస్ నోట్ పట్టుకొని ఫోటో దిగుతున్నారు. మనం ఒకటి దిగుదామంటే ఎండకి ఎదురెండ వస్తూ కళ్ళు మూతలు పడిపోతున్నాయి అనమాట. కానీ ఒకటి దిగాము, అంతగా బాగాలేదనుకోండి ఫోటో అయితే. కానీ ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు ఇక్కడ.
నీ మీద నేను హైట్ వచ్చాను, ఇటు తిప్పు. నీ మీద నేను హైట్ వచ్చాను చూడు, బాగా హైట్ ఉన్నా. కింద చూసుకోను, కింద ఎత్తులో నుంచున్నా ఏముంది, నీ మీద హైట్గానే ఉన్నానుగా. కానీ ఒక్కసారికి బాగానే ఉందిలే.
సరిగమప అని మ్యూజిక్ వచ్చే మండపం అయితే ఇదేనండి. కాకపోతే మండపం లోపలికి ఎవరిని ఎంటర్ చేయనీయట్లేదు. ఎందుకంటే ఆ పిల్లర్స్ని మ్యూజిక్ వస్తుందా లేదా అని చెప్పి అందరు కొట్టి కొట్టి అవి పగిలిపోతున్నాయి అంట లోపల. అందుకని చెప్పి వీళ్ళ టెస్టింగ్ కోసం అని చెప్పి మండపం పగల కొడుతున్నారని మండపం లోపలికైతే ఎంటర్ అవ్వనివ్వట్లేదు. ఇక్కడ ఇంకొక మండపం ఉంది, లోపల ఏముందో ఒకసారి వెళ్ళి చూద్దాం. ఇంత దూరం వచ్చాం కదా. ఇప్పుడు మేము వచ్చింది పాండురంగడి విగ్రహం ఉన్న మండపం అంటండి. ఈ మండపం అయితే చాలా విశాలంగా ఉంది. ఇక్కడ అంతా రాతి కట్టడాలే, చాలా బాగున్నాయండి. నిజంగా హంపి ఒక్కసారైనా రావాలి. బయట ఎండ అయితే మామూలుగా లేదండి, అందుకని కొంచెం నీడ కోసమైనా ఇక్కడ కూర్చున్నాం.
అక్కడ పాండురంగడు ఉండేవాడంట, ఇక్కడి నుంచే తీసుకెళ్లారు పాండురంగడు మండపం. కానీ లోపల చల్లగా ఉంది కదా. Hello, what is your name? ఇటు ఇటు ఈ బొమ్మ 8000.
ఇది మేడం, అది 8000 మేడం.
ఇది
ఇది మేడం, ఇది 6000.
ఈ బుద్ధ బొమ్మలు ఎంత?
ఇది 6500. ఇది 5000.
అవన్నీ అంతేనా?
ఈ కలసం ఎంత? ఇదే ఈ
ఇదా? ఇది 850 మేడం. ఇది 1500 ఇది.
850. ఈ బొమ్మలన్నీ ఒక్కొక్కటి ఒక్కో రేటా?
ಎಲ್ಲ సైజ్ మేడం.
ఇవన్నీ ఏ స్టోను?
కృష్ణశిలా స్టోన్ ఇది.
కృష్ణశిల స్టోన్. ఒక చిన్న తిరగలు చూసిందయ్యా ఒక అమ్మాయికి అట తిరగలు చూపించయ్యా.
తేరు.
తిరగలి తిరగలి.
ఇది వీసరా ఇది.
అది చూపించయ్యా.
ಇಲ್ಲಿ ఇది.
ఇంతే ఉంది.
చిన్నది చిన్నది లేదు.
లేదు.
అన్నీ బాగున్నాయి బొమ్మలు. పక్కరా బొమ్మలు అన్నీ బాలే ఉన్నాయి కదా.
నందీశ్వరుడు చూడు ఎట్టున్నాడు.
కానీ ఇంత బొమ్మలు ఇంట్లో పెట్టకూడదు, తీసుకుంటే బుద్ధ బొమ్మలు తీసుకోవచ్చు.
బొమ్మలు ఎక్కడ ఉన్నాయి నందీశ్వరుడు?
అయ్యోండి అక్కడ వినాయకుడు పడుకొని ఉన్నాడు చూసా, అది బాగుంది కబ్బోర్డ్లోకి. ఆ వినాయకుడు ఎంతమ్మా?
ఇది మేడం ఇది 2200 ఇది.
వామ్మో.
2200 రూపీస్. బాగుంది.
ఈ రాయే వేరుగుందమ్మా.
అదే కదా.
మేడం మైసూర్ స్టోన్ ఇది, కృష్ణశిల రాయి.
బాగుంది. ఏందో డిఫరెంట్గా ఉన్నాయి. ఏంటివి ఏంటివి చూపించరా?
నువ్వు ఇలాంటి గిన్నెలే బోల్డ్ ఇచ్చాడు.
ఓయ్ మ్యూజిక్ మ్యూజిక్.
సరిగా మా పదనీసా
ఓయ్ భలే ఉంది.
మేము కొడితే అట్లా రావుగా.
ఏంటవి?
3 3500.
3500 రూపీస్ ఇది.
ఎస్, చిన్న సైజ్.
బాగుంది, సూపర్ ఉంది. ఇది
ఇది మ్యూజిక్ బాల్.
ఏది చూపించరా?
మనకు ఒకేలాగా వస్తుంది కానీ
ఇది బౌద్ధుల దగ్గర ఉంటుంది కదా.
ఇది మెడిటేషన్ బాల్.
అదెంత?
1500.
ఏంది ఉండే సౌండ్ భలే వస్తుంది.
అదే కదా,
మనకు కూడా వచ్చింది అట్లా.
ఎవరికైనా వస్తుంది. 1500.
అంత సౌండ్ మనకు
అన్నీ మ్యూజిక్ అన్నీ బాగున్నాయి కదా.
మనకు కొడితే రావుగా.
అదిగో వస్తుంది
మధ్యలో కొట్టాలి ఇది.
వస్తుంది వస్తుంది.
మ్యామ్ ఇది 750, ఇది కావాలంటే 650.
650.
కావాలా?
ఇవేంటి సాంబ్రాణి కడ్డీలు కదా. ఈ వాల్ క్లాక్ ఎంత?
వాల్ క్లాక్ 1800.
1800. ఏ పాలకేను ఇదెంత?
ఇంకా బోని చేయండి.
పాలకేను ఎంత?
అది 1600.
1600 పాలకేను. బాగుంది కదా,
అది జోడి చూడండి. కావాలా? ఇది
బాగుంది.
మొత్తం సెట్ వస్తుంది, కావాలా?
ఇంకేమైనా రేట్ ఉందా?
1400 ఏంటి?
600కి ఇస్తావా?
రాదు రాదు.
600.
మెటల్ అమ్మా, ఇది మొత్తం మెటల్ వస్తుంది చూడండి.
600.
ఇది మొత్తం సెట్ ఇస్తా.
ఏ గుడ్ల గోపి, ఇదెంతమ్మా?
ఇది 150 మేడం.
ఇదెంత
ఇది 700 రూపీస్ మేడం.
జత?
జత కాదు, అది ఒకటి పీస్.
One piece. ఇదెంత?
ఇది 150 మేడం.
అదే కడ్డీలు పెట్టుకునేది, ధూప్ స్టిక్, ఇదిగో ధూప్ స్టిక్ పెట్టుకునేది.
చూడు
ఇదెంతయ్యా?
కాదు మేడం, 600 రూపీస్ మేడం.
600 రూపీసా? బాగుంది. ఇది కలర్ఫుల్గా ఉంది, ఇది కలర్ఫుల్గా ఉంది. తీసుకో, బాగుంది. తీసుకో.
నా దగ్గర కలర్ ఉంది మేడం. పోచ్ కాదు మేడం, ఇది హ్యాండ్ మిర్రర్.
ఓ మిర్రర్ భలే ఉంది.
ఇది ఉంది కాదా, ఇది హ్యాండ్ మిర్రర్ వాళ్ళతో కామ్ చేస్తున్నారు మేడం.
ఎంత?
ఇది 250 ఉంది. ఇది తక్కువ అంటే 200 ఇస్తారు. Last Last price.
200. ఇవన్నీ అంతే మిర్రర్సే.
వేరే వేరే ఉంది ఇది డిజైన్.
ఏ చిన్న తాబేలు, దీనికి స్పెట్స్ బాగుంది.
అది ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ ఉంది మేడం.
మ్యాగ్నెట్. ఆహా, ఎంత?
అది 100 రూపీస్ మేడం ఈచ్.
100.
పాండురంగని ఆలయం తర్వాత షాపింగు అంతా చూసుకున్న తర్వాత మేము ఇప్పుడు రిటర్న్ బయలుదేరాం. ఇప్పుడు మేము వెళ్తుంది తుంగభద్ర డ్యామ్ దగ్గరికి.
అక్కడ సూర్యకిరణాలు పడుతున్నాయమ్మా. వస్తుందా? మబ్బు పట్టుకొస్తుంది, వాన పడుతుందేమో ఆడ.
భలే ఉంది కదా.
అవును.
ఏదో ఫోకస్ లైట్ పెట్టినట్టు ఫోకస్గా పడుతుంది.
ఆ,
భలే ఉంది అసలు,
పడుతుంది.
బాగుంది. ఇటు నుంచి వెళ్తే సీనరీ ఉందని చెప్పారు కొండ మీద అక్కడ ఆపి. అదిగో అక్కడి నుంచి వర్షం స్టార్ట్ అయింది. అటువైపు ఒక సీనరీ ఉందని, వ్యూ పాయింట్ ఉందని చెప్పారు. అక్కడికి వెళ్ళి రావాలి ఇప్పుడు మనం. వ్యూ పాయింట్కి దగ్గరలో వచ్చామనుకుంటా. ఇదైతే గెస్ట్ హౌస్. ఇక్కడ గెస్ట్ హౌస్ కూడా ఉంది. Tungabhadra boat Vaikuntha guest house. Guest house అయితే భలే ఉంది ఇక్కడ. గార్డెను, ఈ సీనరీ అంతా బాగుంది. దగ్గరలో ఉన్నట్టున్నాం వ్యూ పాయింట్కి, ఇంకొంచెం దూరం నడవాలి. వ్యూ పాయింట్ దగ్గరకు వచ్చేసాం. అందరూ సెల్ ఫోన్లు పట్టుకొని రెడీగా ఉన్నారు వ్యూ పాయింట్ ఫొటోస్కి, వీడియోస్కి.
సూపర్ ఉంది ఇక్కడ డ్యామ్ చూస్తానికి. అవును, డ్యామ్ ఇక్కడి నుంచి చూపిస్తారా? అక్కడ దా తీసుకుపోరా?
ఇంకా ఆడ దాకా పోదనుకుంటా జనం, అక్కడ వరకే అనుకుంటా డ్యాము.
అంటే మనం పైనుంచి డ్యామ్ చూడటం.
ఇక అలా అయితే అక్కడ తీసుకెళ్తాడు మళ్ళీ లోపల పోనీడు.
తీసుకెళ్తాడా?
అగో ఖాళీ జనం లేరుగా.
అదే ఎవరు లేరు.
లేరు.
మన టీవీలో తుంగభద్ర డ్యాము గేట్ రిపేర్ అన్నారు చూసారా, ఇదే అనమాట.
19 number gate repair.
భలే ఉంది అంత వ్యూ చూడటానికి ఇక్కడ, చాలా బాగుంది. కానీ భలే ఉంది అసలు, మబ్బు మేఘాలు నీళ్లు అన్నీ కలిసిపోయినట్టుంది. అదిగో ఎంత బాగుంది అసలు. ఆ గాలికి వాటర్ అంతా డిజైన్ లాగా వచ్చి అలల్లాగా వచ్చి బాగుంది సీనరీ. ఎంత దగ్గరగా చూసినట్టుంది నది. దూరం నుంచి చూస్తే చిన్న చెరువులాగా ఉందా?
డ్యామ్ యువతలుండి చూడటమే కానీ డ్యామ్ మీదకి వెళ్ళి చూసే పర్మిషన్ అయితే లేదు కాబట్టి అందరూ కొంచెం యువతల నుంచొని చూస్తున్నారు. అదిగోండి వాటర్లో నుంచి పవర్ తీసే పవర్ ప్లాంట్ అనమాట. అదిగో రైట్ సైడ్ కనిపిస్తుంది చూసారా, అదనమాట. కానీ చల్లటి గాలి, చాలా బాగుంది. అందులో సన్నటి జల్లు పడుతూ ఉంది. కొండ ఎక్కి డ్యామ్ చూసాం కదండి. ఇప్పుడు కొండ దిగి వెళ్ళాలి, బస్సులోనే మనం రిటర్న్ వెళ్ళాలి. బస్సు అయితే ఇంకా రాలేదు కాబట్టి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం.
బస్సు ఫుల్ అయింది కాబట్టి నెక్స్ట్ బస్
ఎంతలే 2 నిమిషాలే ఉంది, ఒక్క నిమిషమే, 2 నిమిషాలు కూడా పట్టదు.
అంతే.
ఈ నైటు మా టిఫిన్ అయితే పూరి. ఎక్కువ మంది ఇవాళ టిఫిన్కే ప్రిఫరెన్స్ ఇచ్చారు కాబట్టి టిఫినే చేస్తున్నారు. అది కూడా మీకు ఏ టిఫిన్ కావాలని 2-3 ఆప్షన్స్ చెప్తారు. దాంట్లో ఎక్కువ మంది దేనికి ఓటేస్తే ఆ టిఫినే మాకు రెడీ చేసి పెడతారనమాట. ఇంతమందికి పూరి చేయటం అంటే మామూలు విషయం కాదు. పాపం ఎంత కష్టమైనా సరే మేము అడిగింది మాకు ఇబ్బంది పడకుండా చేసి పెడతారు. లాస్ట్కి బటర్ మిల్క్. మంచి ఫుడ్తో మాకు మా జర్నీలో ఏ ఇబ్బంది లేకుండా చూస్తాడు. ఇదిగోండి ఇతనే మా ట్రావెల్ ఏజెంట్ శరణ్. కానీ ఎక్కడ రాజీ పడకుండా మన సేఫ్టీ చూస్తూ మంచి ఫుడ్ అయితే మనకి పెడతారు. హంపీలో మా జర్నీ అంతా చూసారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Latha Narendra.